ఎలక్ట్రానిక్స్ అండ్ ఎలక్ట్రికల్స్ రంగంలో అగ్రగామి సంస్థల్లో ఒకటైన V-Guard Industries Limited V-Guard Airwiz series ని ప్రారంభించింది. భారతదేశంలోని ఇళ్లల్లో కంఫర్ట్ గా ఉండే విధంగా ఈ స్టైల్ సిరీస్ రూపొందించాం అంటున్నారు నిర్వాహకులు. విద్యుత్ ని ఆదా చేసే BLDC ceiling ఫ్యాన్ల అత్యాధునిక శ్రేణి ఎయిర్ విజ్ సిరీస్ ని ఇప్పుడు పరిచయం చేసింది. ఈ శ్రేణిలో క్రియేటివ్ గా రూపొందించబడిన 4 models Airwiz Lite, Airwiz Prime, Airwiz Plus, Airwiz ఎన్లు ఉన్నాయి. వీటిలో ప్రతి ఒక్కటి కూడా విభిన్నమైన తరహా లైఫ్ స్టైల్ అవసరాలు తీర్చడానికి రూపొందించారు. సొగసుతో పాటు శక్తివంతమైన పనితీరును కలిగిన ఈ ఎయిర్విజ్ ఫ్యాన్స్ 35 వాట్స్ శక్తిని మాత్రమే తీసుకుని బలమైన మోటారుతో నడిచే 370 RPMతో గరిష్ట వేగాన్ని అందిస్తాయి. ఇది దుమ్ము పేరుకుపోవడాన్ని తగ్గిస్తుంది. అలాగే శుభ్రమైన గాలిని అందిస్తుంది. వింటర్ రివర్స్ మోడ్ ఆపరేషన్, తక్కువ మెయింటెనెన్స్, మంచి కూలింగ్ సామర్థ్యాన్ని కూడా ఈ ఫ్యాన్లు కలిగి ఉన్నాయి.